అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ క్లాక్ టవర్ దగ్గర ఉన్నాం. క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి చెన్నూరు బేకరీ స్వీట్స్, కేక్స్, వివిధ రకాలైనటువంటి ఐటమ్స్ ఇచ్చేటువంటి గతంలో కూడా మనం చూసాం. వీళ్ళు చాలా ఆఫర్లు కూడా పెట్టుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు కూడా మన నూతన సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పురస్కరించుకొని వివిధ రకాలైనటువంటి ఫ్లేవర్స్తో మన కేక్స్ అనేటువంటివి వివిధ ఆఫర్ల ద్వారా మనకి ఇస్తున్న కదిరి ప్రజానికానికి అందరూ కూడా అందుబాటులోకి ఇస్తున్నారు. గతంలో కూడా మనం చూసాం. గతంలో కూడా ఈ చెన్నూరు చెన్నూరు బేకరీ వాళ్ళు మనకి చాలా ఆఫర్స్ పెట్టి కదిరి ప్రాంత ప్రజలకు అందరూ కూడా ఇచ్చినటువంటిది. మనం ఇక్కడ చూస్తున్నాం హనీ కేక్, కూల్ కేక్, వివిధ రకాలైనటువంటి ఫ్లేవర్స్తో కేక్స్ అనేటువంటివి రెడీ చేసి మన కదిరి ప్రజలకంతా నూతన సంవత్సరం పురస్కరించుకొని ప్రత్యేకమైనటువంటి ఆఫర్లు పెట్టి మనకి ఇస్తున్నారు. అర్ధ కేజీ నుండి దాదాపు పది కేజీలు, పదహైదు కేజీలు, ఇరవై కేజీల వరకు కూడా కేక్ అందుబాటులోకి ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. నిష్ణార్థులైనటువంటి ఈ యొక్క ఎవరైతే కుకింగ్ చేసేటువంటి బ్రెడ్స్, ఈ యొక్క కేక్స్ చేసేటువంటి నిష్ణార్థులైనటువంటి వారిని పిలిపించి చేస్తున్నారు. మరి ఆఫర్ కూడా కేవలం మనకి రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే కేజీ. అంటే చాలా చాలా తక్కువ ధరలోనే మనకి ఒక కేజీ కేక్ కొనాలంటే మూడు వందలు, నాలుగు వందల రూపాయలు. అంటే వివిధ ఫ్లేవర్స్ కూడా ఉంటాయి. ఈ ఫ్లేవర్స్కి సంబంధించి వివిధ రకాలైనటువంటిది కూడా మనకి ఇస్తుంటారు. కానీ నూతన సంవత్సరం పురస్కరించుకొని మన కదిరి ప్రజానీకానికి అందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం పురస్కరించుకొని వీళ్ళు చాలా తక్కువ ధరలోనే, అంటే కేజీ రెండు వందలు, అలాగే రెండు వందల యాభై రూపాయలు, అలాగే వివిధ రకాలైనటువంటి కేక్స్ అనేటువంటివి దీంట్లో మనం స్టార్టింగ్ దీంట్లో మనము హనీ కేక్ కాట్ నుండి కూల్ కేక్ వగేరా వగేరా అర్ధ కేజీ కాడ నుండి కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, నాలుగు కేజీలు, ఐదు కేజీలు, పది కేజీలు, ఇరవై కేజీలు కూడా ఇది ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. అలాగే మనకి ఇక్కడ స్వీట్స్ కూడా వివిధ రకాలైనటువంటి చెన్నూరు బేకరీ అంటే చెన్నూరు అంటే ఒక బ్రాండెడ్, చాలా తక్కువ, దాదాపు మూడో సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా వీళ్ళు అనేక ఆఫర్స్ కూడా గతంలో పెట్టారు. ఇప్పుడు నాలుగో సంవత్సరం కూడా ప్రవేశిస్తున్నారు. దీంతో పాటు వివిధ రకాలైనటువంటి కేక్స్ అనేటువంటివి వీళ్ళు ఇస్తున్నారు. అలాగే ఇక్కడ ఈ బేకరీకి సంబంధించినటువంటివి మనకి కేక్స్తో పాటు మనకి ఇక్కడ స్వీట్స్ కూడా వివిధ రకాలైనటువంటి స్వీట్స్ కూడా వీళ్ళు స్వీట్స్, అలాగే స్వీట్స్తో పాటు హాట్ అంటే మనకి మిక్చర్ కావచ్చు, స్పెషల్ మిక్చర్ కావచ్చు, అలాగే చిప్స్ కావచ్చు, వగేరా వగేరా. మనం ఇక్కడ చూస్తున్నాం పెద్ద కేక్ ఇది దాదాపు ఎన్ని కేజీలు పోయి పది కేజీల కేక్ అంటండి. మనము చాలా పెద్ద అంటే మనము పది కేజీలు, ఇరవై కేజీలు కూడా కేక్ ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. మరి ఈ యొక్క ఆఫర్ని అలాగే ఈ అవకాశాన్ని కదిరి ప్రజలు కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెన్నూరు బేకరీ సంస్థ వారు మనకు తెలియజేస్తున్నారు. ఇది పది కేజీల కేక్ అంట, ఆల్రెడీ ఆర్డర్ ఉన్నటువంటి కేక్ ఇది మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ వివిధ రకాలైనటువంటి స్వీట్స్, స్వీట్స్కి సంబంధించిన కూడా చాలా స్పెషల్ ఐటమ్స్ ఫ్రెష్గా రోజుకి రోజుకి సంబంధించి ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రెష్నెస్ ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము హనీ కేక్. ఇది హనీ కేక్ కూడా వన్ కిలో ఉన్నటువంటి కేకును మన వీళ్ళు మనకు అందుబాటులో పెట్టారు. అలాగే వాళ్ళతో కూడా ఒకసారి మా నా నమస్కారం. మీ పేరు?
నమస్కారం అండి. నా నా పేరు నూర్ మహమ్మద్.
మీ పేరు? నూర్ మహమ్మద్. ఈ యొక్క నూతన సంవత్సరం సంబంధించి మీకు అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే ఏమేమి ఆఫర్స్ పెట్టారు కదిరి ప్రజానీకం కోసం అండి మీరు?
కదిరి ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, మా దగ్గర ప్రతి కేజీ నుంచి పది కేజీలు ఇరవై కేజీల వరకు ఏ కేక్ కొన్నా కూడా దాదాపు మూడు వందల యాభై రూపాయలు అమ్మే కేకు రెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నాము జనవరికి. బట్ కూల్ కేక్ వచ్చి ఒక లీటర్ వచ్చి ఒక కేజీ వచ్చి ఆరు వందల రూపాయలు, ఇప్పుడు వచ్చి ఐదు వందల రూపాయలు పెట్టి థమ్స్అప్ కూడా ఒక లీటర్ ఫ్రీ ఇస్తున్నాం మేము ప్రతి ఫ్లేవర్ మీద కూడా. ఈ మా దగ్గర black forest, butterscotch, pineapple, strawberry, vanilla ప్రతి ఒక్కటి దొరుకుతుందండి.
అంటే ఏమేమి ఫ్లేవర్స్ ఇస్తున్నారు?
అప్పటికప్పుడు చేసి ఇస్తాం నీట్గా, నీట్గా ఉంటుంది మా దగ్గర.
ఇంకా ఏమేమి ఉన్నాయి ఐటమ్స్ మీ దగ్గర? అంటే కేక్స్ సంబంధించే కాకుండా ఇంకా ఏమేమి ఐటమ్స్, స్వీట్స్?
కేక్స్ ఇప్పుడు జనవరి ఫెస్ట్కి స్వీట్స్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయండి.
ఏమేమి స్వీట్స్ ఏమేమి స్వీట్స్?
బెంగాలీ ఉంటుంది,
ఏమేమి స్వీట్స్ అండి?
ఇది బెంగాలీ అండి. ఇది స్వచ్ఛమైన ఆవు పాలతో చేసేది. కేవలం ఇది వచ్చి నాలుగు పీసులు వస్తాయి, ఇరవై రూపాయలు మాత్రమే.
ఇరవై రూపాయలు.
కేవలం ఇరవై రూపాయలు మాత్రమే ఇది. దాదాపు బయట ఎక్కడన్నా తీసుకోవాలంటే ఇది దాదాపు నలభై నలభై ఐదు రూపాయలు అమ్ముతారు. మేము ఇరవై రూపాయలకే ఇస్తామండి.
ఇంకా అండి, ఇంకా ఏమేమి ఉన్నాయి?
కేజీ మిక్చర్ వచ్చి మా దగ్గర టూ హండ్రెడ్ రూపీస్, బయట అంతా టూ ఫార్టీ టూ ఎయిటీ అమ్ముతారు. మేము కేవలం వచ్చి కారాలు మిక్చర్ ప్రతిదీ స్పెషల్ కారాలు, స్పెషల్ కార ఐటమ్ వచ్చి కిలో రెండు వందల రూపాయలు మాత్రమే. కాల్ కేజీ కొన్న వరకు యాభై రూపాయలు మాత్రమే.
ఐస్ క్రీమ్స్ వగేరా అండి?
ఐస్ క్రీమ్స్ కూడా ఉంటాయండి జనవరి ఫస్ట్కి.
ఐస్ క్రీమ్స్ ఏమేమి సార్?
ఐస్ క్రీమ్స్ కూడా మా దగ్గర స్పెషల్గా దొరుకుతాయి. కుల్ఫీ కుండ, ఈ కోన్ ఐటము అన్నీ దొరుకుతాయండి. వన్ ప్లస్ వన్ కూడా ఉంది మా దగ్గర. ఇది కేవలం వచ్చి హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది బాగుంటుంది.
Cool cake
cool cakes చూపిస్తాం. ఇవి స్పెషల్ కూల్ కేక్స్ అండి. ఇవి ఇది పైనాపిల్ కేక్. ఇది ఇది one and half pineapple flavour cake.
పైనాపిల్ ఫ్లేవరా?
ఇది ఇది వన్ అండ్ హాఫ్ కిలో. ఇది కేవలం వచ్చి మామూలు టైంలో ఆరు వందల యాభై రూపాయలు అమ్ముతాం కిలో. ఈ జనవరిని పురస్కరించుకొని కేజీ ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాము. మళ్ళా ఇంకో గిఫ్ట్ వచ్చి మీకు ఒక లీటర్ థమ్స్అప్ ఫ్రీ ఇస్తున్నామండి.
ఇదేంటి లోపల ఉండేది అది?
ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఒక కే హాఫ్ కిలో. ఇది
హాఫ్ కిలోనా? ఇదెంత పడుతుంది ప్రైస్?
హాఫ్ కిలో. ఇది స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ ఫ్లేవర్. ఇది half kilo only two fifty rupees మాత్రమే.
Half kilo.
Half kilo మామూలు టైంలో మీరు తీసుకోవాలంటే త్రీ హండ్రెడ్ పడుతుంది. మా దగ్గర ఫిఫ్టీ రూపీస్ తక్కువ ఉంటుంది ఆఫర్. ఇది కంటిన్యూ ఉంటుంది, టూ ఫిఫ్టీ రూపీస్ కంటిన్యూ మా దగ్గర.
ఇదేంటి?
ఇది మలై రోల్ అండి. ఇది స్వచ్ఛమైన ఆవు పాలతో చేసేది, రసమలై టైపు. రసమలైలో ఇంకా ఇది ఫస్ట్ క్వాలిటీ. ఇది మలై రోల్ అంటారు దీన్ని. ఇంకా బాగా
సార్
అంతే అంతే. ఇది స్వచ్ఛమైన ఆవు పాలతో చేసే బాదం పాలండి ఇది.
పట్టు పక్కలే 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 పక్కలే.
ఇది స్వచ్ఛమైన ఆవు పాలతో చేసే బాదం పాలు స్పెషల్ ఉంటుంది. ఓన్లీ ఫార్టీ రూపీస్ మాత్రమే, Forty rupees
Forty rupees. okay, ఈ స్వీట్స్ అండి ఇవేంటి వెరైటీగా ఉన్నా?
సార్. ఇది వచ్చి డ్రై ఫ్రూట్ లడ్డు అండి. ఇది Dry fruit laddu కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే కిలో.
Dry fruit laddu.
ఇది వచ్చి కాజు కొటోరి అంటారు దీనికి, నెయ్యితో చేసేది బాగుంటుంది. ఇది కిలో వచ్చి నైన్ ఫిఫ్టీ రూపీస్. ఇది కాజు రోలు. ఇది నెయ్యి నెయ్యి కలాకండ్ అండి. ఇది పూర్తి నెయ్యితో చేసేది బాగుంటుంది. ఇది వచ్చి రసగుల్లా, స్మాల్ రసగుల్లా. ఇవన్నీ నెయ్యి బర్ఫీలు అండి. ఇవి ఇవన్నీ నెయ్యి బర్ఫీలు. ఇది కేవలం ఎనభై రూపాయలు కాల్ కేజీ మాత్రమే. మా దగ్గర స్పెషల్ మైసూర్ పాకు ఉంటుంది, స్మూత్ ఉంటుంది. ఇది కేవలం వచ్చి కాల్ కేజీ వచ్చి అరవై రూపాయలు మాత్రమే, కిలో టూ ఫార్టీ రూపీస్. మీకు పెళ్ళిళ్ళకి, వివాహాలకి, మిగతా శుభకార్యాలకు అతి తక్కువకి ఆర్డర్ చేసి ఇవ్వగలుగుతాము. జాంగిరి, special jangiri kilo two hundred rupees మాత్రమే అండి. ఇంకా మీరు వివాహాది శుభకార్యాలకు ఏమన్నా సంప్రదిస్తే ఇంకా తక్కువ రేటుకే ఇస్తాము, అప్పటికప్పుడు ఫ్రెష్ చేసి ఇస్తాము.
మీ మీ మొబైల్ నెంబర్
మా మొబైల్ నెంబర్ వచ్చి nine triple zero three eight three zero double four అండి.
ఇంకోసారి.
నా నెంబర్ వచ్చి nine triple zero three eight three zero double four అండి.
ఓకే. మరి ఈ యొక్క చెన్నూరు బేకరీ వాళ్ళు మనకి ఇచ్చినటువంటి చాలా తక్కువ ధరకి మన కదిరి ప్రజానికానికి అందరు కూడా ప్రతి సంవత్సరం, ఇది నాలుగో సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు మనకి చాలా ఆఫర్స్తో మళ్ళీ మరీ ముఖ్యంగా మనం ఒకసారిగా గమనిస్తే క్రిస్మస్కి, మరి అలాగే జనవరి ఫస్ట్కి కూడా ప్రత్యేకమైనటువంటి ఆఫర్స్కి, అలాగే పుట్టినరోజులకి, వివిధ ఫంక్షన్లకి, వివిధ రకాలైనటువంటి మనకు కావాల్సినటువంటి కేక్స్ ఏం కావాల్సిన, ఏ ఫ్లేవర్ కావాల్సిన, ఏ టేస్టింగ్ కావాల్సినా కూడా మనకు అందుబాటులోకి కేవలం తక్కువ ధరలతో కదిరి ప్రజానికి అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మన ఈ News తరపున మన కదిరి ప్రేక్షకులందరికీ తెలియజేసుకుంటున్నాం.